విశాఖ సౌత్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ కుమార్ దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉంది అని 36వ వార్డు జనసేన నాయకులు మాసిపోగు రాజు, కార్పొరేటర్ మేరీ జోన్స్ అన్నారు. వాసుపల్లి చేసిన మోసాల కంటే ఎవరు అన్ని మోసాలు చేయరని, వాసుపల్లి మోసానికి పెద్ద బ్రాండ్ అని ఆయన అన్నారు. మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ప్రజాదరణ కోల్పోయిన ఓ నాయకుడని, అది జీర్ణించుకోలేకపోవడంతోనే అసత్యాలకు తెరతీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా సేవలు చేస్తున్నారని, ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేదల కోసం అనేక సంస్కరణలు చేస్తున్నారని, అదేవిధంగా నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు నచ్చుతామో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నామంటున్నారు. దీనిపై మరింత సమాచారం మా విశాఖ బ్యూరో దుర్గాప్రసాద్ అందిస్తారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ పేరుతో విశాఖలో వైసీపీ శ్రేణులు అయితే నిరసన వ్యక్తం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో విశాఖ సౌత్ నియోజకవర్గంలో 36వ వార్డులో మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ప్రస్తుత కార్పొరేటర్ మేరీ జోన్స్పై తీవ్ర వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వాసుపల్లి ఏ విధంగా వారికి మోసం చేశారో, అసలైన మోసగాడు ఎవరంటూ కూడా వారు పత్రికా ముఖంగా ముందుకు రావడం జరిగింది. ఈ నేపథ్యంలో మనతో పాటు ఆ 36వ వార్డు కార్పొరేటర్ మేరీ జోన్స్ అదే రాజు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసు ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఏదైతే మీ వార్డులో వాసుపల్లి గణేష్ కుమార్ నన్ను రావడం జరిగింది బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం, అయితే మీ మీద కొన్ని ఆరోపణలు చేశారు, ఎంతవరకు వాస్తవం? అసలు నిజంగా ఆయన చేసిన ఆరోపణలన్నీ వాస్తవా అవాస్తవా? మీ మాట చెప్పండి.
ఇప్పుడు ఆయన చేసిన ఆరోపణలు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, అసలు ఆయనకి అసలు ఏ అర్హత ఉంది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్? ఇప్పుడు మోసానికి ఆద్యుడు ఆయనే. ఇప్పుడు ఎన్ని పార్టీలు మారాడు ఆయన, ఆయన మోసం గురించి మాట్లాడుతున్నారు. అసలు అసలు ఎలా ఉందంటే దెయ్యాలు వేదాలు వెళ్ళిస్తే ఎలా ఉంటుంది, అంత అసహ్యంగా ఉంది ఆయన మాట్లాడుతుంటే. పార్టీ మారటం అనేది వాస్తవంగా ఆయన అసలు ఎన్ని రకాలుగా మమ్మల్ని మోసం చేశారంటే, సీటు విషయం దగ్గర నుంచి చివరికి నేను చెప్పకూడదు, చివరికి ఆయన ఎలక్షన్లో కూడా ఏవో ఉంటాయి కదా ముందు రోజు పంపిణీ కార్యక్రమంలో, అంటే ఆయనకి ఎప్పుడో తెలిసిపోయిందిలే వారం రోజుల ముందుగానే నేను ఓడిపోతానని చెప్పేసి జగన్ గారు ఇచ్చిన డబ్బులంతా సైడ్ చేసుకున్నాడు. ఫైనల్గా మాకు ఆ డబ్బులు లేవు అని చెప్పేసి చేతులు ఎత్తేసి వారం రోజులు ముందుగానే అయిపోయింది, అది కన్ఫర్మ్ అయిపోయింది. ఎంత మోసగాడంటే నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను, ఆఫీస్కి రమ్మని చెప్పేసి లోపల రూమ్లోకి తీసుకెళ్ళిపోయి మాసిపోగు నా పరిస్థితి బాగోలేదు, నీ వార్డుకు నువ్వే పెట్టుకో, నీకు డిప్యూటీ మెసేజ్ ఇస్తాను. అలాంటి మోసగాడు. అంటే తను మాత్రం ఓడిపోతానని ముందే తెలిసి కూడా పార్టీ ఇచ్చిన డబ్బులు సైడ్ చేసుకుని 30 కోట్ల రూపాయలు మాలాంటి నాయకుల మీద మొత్తం ఆశ చూపించేసి చేసిన నాయకుడు. ఏం చెప్పాలి అసలు? పార్టీ మోసము, పార్టీ మారిపోయాడు అంటే ఆయన ఏం చేశాడు అసలు? ఆయన 2009లో ఏ పార్టీ ఉన్నాడు? పిఆర్పీలో లేడా? 2000 పిఆర్పీ నుంచి కనీసం ఒక సంవత్సరం కూడా లేడు పిఆర్పీలో, 6 నెలలు కూడా లేడు, 15 రోజులు ఉన్నాడు. నేను 12 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకుని ఉన్నాను. ఈరోజు జనసేన యొక్క సిద్ధాంతాల, కూటమి నాయకుల లక్షణాలు వాళ్ళు నిజం చెబుతున్నాం. ఈరోజు సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, ఈ రెండు సమపాలలో ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అది ఆకర్షితులై ఈ 4 సంవత్సరాల్లో నిజం చెప్పాలంటే గెలవక ముందు మాసిపోక దంపతులకు దండం పెట్టేవాళ్ళు ప్రజలు, గెలిచిన తర్వాత చాపరాతాలు పెడుతున్నారు. కారణం ఎవరు? ఈ మోసగాడే. ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా ఒక్క రూపాయి మా వార్డుకు డెవలప్మెంట్కి ఇచ్చిన పాపను పోలేదు. దానివల్ల ఎవరు బ్యాడ్ అయ్యారు వాటిలో? మేమే బ్యాడ్. ఇప్పుడు దానికి అభివృద్ధి దూరంగా ఉంది, వెనకబడిపోయింది వార్డు, ఇది చాలా వెనకబడిన వార్డు, చాలా పేదవారు ఉండే వార్డు అని చెప్పేసి మేము వార్డును అభివృద్ధి చేయాలని ఒకే ఒక సదుద్దేశంతో మేము పార్టీలోకి మారడం జరిగింది తప్ప మేము డబ్బులు కమ్ముడు పోతే నువ్వు ఇస్తానైనా పాయకరావుపేట అనకాపల్లి పాయకరావుపేట అసెంబ్లీ ఇన్ఛార్జికి ఇస్తానన్నావు కదా, నువ్వు కోటి రూపాయలు ఇస్తానన్నావు కదా, సాక్షులు కావాలా? వీడియో ఫుటేజ్ ఉంది, కావాలంటే పంపిస్తాను. సీసీ ఫుటేజ్ ఉంది, మా అపార్ట్మెంట్ సీసీ ఫుటేజ్ ఉంది, కావాలంటే పంపిస్తాను. నువ్వు మర్చిపోయినట్టున్నావు, నా కాళ్ళు పట్టుకుంటానన్నది, నన్ను బతిలాడింది. 74వ ఓటు అవిశ్వాస తీర్మానం సంబంధించిన 74వ ఓటు మీదే, మీరే గేమ్ చేంజర్ ఓటు. మీరు వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి మీకు సంపూర్ణ మద్దతు ఇస్తారు, పాయకరావుపేట ఇన్ఛార్జ్ ఇస్తాం, ఖర్చంతా మేము పెట్టుకుని హామీ ఇచ్చిన భగవంతుడి మీద సత్యనారాయణ స్వామి భగవంతుడు సాక్షిగా ఒట్టేసి ప్రమాణం చేసి కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నం చేసేసింది నువ్వు కాదా? తిరిగి నేను అమ్ముడు పోయినట్టు నువ్వేంటి? నీ అక్రమ సంపాదన పేదవాడు పేద విద్యార్థుల రక్తం పీల్చి ఉచిత సీట్ ఇస్తానని చెప్పేసి జాయిన్ చేసుకొని మళ్ళీ ఫీజులు వేలు వేలు ఫీజులు నేను పంపించిన వాళ్ళ దగ్గర కూడా నాతో ఉచితంగా ఉచిత సీట్ ఇస్తానని చెప్పేసి పంపించరాదు అని చెప్పేసి కార్యకర్తలు అందరితో రప్పించుకొని జాయిన్ చేసుకుని అడ్మిషన్ మాత్రం ఉచితంగా ఇచ్చేసి దాని తర్వాత ఫీజులన్నీ కూడా బలవంతం వసూలు చేసిన చరిత్ర మీది. అవన్నీ కాపాడుకోవడానికి, అక్రమ సంపాదన కాపాడుకోవడానికి పార్టీలు మారి పార్టీలు మారి పార్టీలు మారి మీరు పార్టీలు మార్చడం కోసం మీరు చెప్తే చాలా అసహ్యంగా ఉంటుంది. రెండోది చివరిగా నేను ఒకటే చెప్పదలుచుకున్నాను,
అంటే జగన్మోహన్ రెడ్డి కూడా మోసం చేశారు. ఆయన సీట్ ఇస్తే ఆ కోరింటే సీట్ ఇచ్చాం. ఆ టైంలో చాలా టఫ్ ఉన్నప్పుడు కూడా మేము కోరిండే సీట్ ఇచ్చినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాసిపోక దంపతులు మోసం చేసి చెప్పి ఆయన మాట్లాడారు. మీరు ఏం చెప్తారు?
నేను ఒకటే అడుగుతాను, పార్టీ పెట్టిన దగ్గర నుంచి లాయల్గా పార్టీ విధేయుడిగా రాష్ట్ర యువజన కార్యదర్శి చేశాను. పార్టీ బాధ్యతలు అప్పచెప్పారు, పార్టీ కార్యక్రమాలు అప్పచెప్పేవాళ్ళు. దాని తర్వాత 31వ వార్డు ఇన్ఛార్జికి ఇచ్చారు. 31వ ఇన్ఛార్జిగా పార్టీ తరఫున ప్రతి కార్యక్రమం మిగతా వార్డు ప్రెసిడెంట్లు ఏ విధంగా అయితే చేశారో అన్ని వాళ్ళకంటే ఇంకా మెజార్టీగా ఒక దళిత సామాజిక వ్యక్తినైనా సరే కార్యక్రమాలు చేసింది. దాని తర్వాత అనకాపల్లి పార్లమెంటు బూత్ కన్వీనర్గా, అంటే పార్లమెంటు మొత్తం 8 నియోజకవర్గాలకు సంబంధించి 7 నియోజకవర్గాలకు సంబంధించిన దాదాపు 1776 బూతులకి ప్రతి బూత్ ప్రెసిడెంట్ని కూడా కలిసాను. నేను ఇక్కడి నుంచి గొలుగొండ మండలం ఇక్కడి నుంచి దాదాపు 300 కిలోమీటర్లు ఇంత ఖర్చు పెట్టుకున్న తర్వాత చివరి నిమిషంలో డాక్టర్ గారు ఇన్ఛార్జ్ గారు, అప్పుడు సమన్వయకర్త, మీరు 36 వార్డుకి, అప్పుడు 23వ వార్డు, మీరు 23వ వార్డుకి వెళ్ళండి అని చెప్పేసి అప్పుడు మళ్ళీ నేను 23వ వార్డు ఇన్ఛార్జికి ఇస్తే ఇక్కడ మళ్ళీ నేను జీరో నుంచి స్టార్ట్ చేశాను పార్టీని. నేను ఇక్కడ మళ్ళీ జీరో, లక్షలాది రూపాయలు నా జీవితం, నా వ్యాపారాన్ని, నా వయసును, నా మొత్తం సర్వనాశనం పెట్టుకుంటే నాకేం పార్టీ ఏం న్యాయం చేసింది చెప్పండి? అప్పటికప్పుడు ద్రోణంరాజు శ్రీనివాస్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు వస్తే ఆయనతో పాటు వచ్చిన శ్రీ కొప్పుల వెంకటరావు గారికి సీట్ ఇచ్చింది పార్టీ. మరి ఎవరికి న్యాయం చేసింది పార్టీ? 12 సంవత్సరాలు నా జీవితాన్ని, నా వ్యాపారాన్ని, నా మొత్తం కుటుంబాన్ని రోడ్డు పాలు చేసేసి నేను పార్టీకి సేవలు అందిస్తే పార్టీ ఏం చేసింది? సరే, ఆయన అకాల మరణం చెందారు. ఈలోపు వాసుపల్లి గణేష్ కుమార్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. సరే, అప్పుడైనా పార్టీ గుర్తించిందా? వాసుపల్లి గణేష్ కుమార్ గారు గుర్తించారా? లేదే. ఆయనతో పాటు ఏ వార్డులో లేని విధంగా సోదరి కేదార్ లక్ష్మి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా సరే ఈయన వెనకాల తెచ్చుకొని ఈయన కండువా కప్పి నువ్వే అభ్యర్థి అని చెప్పేసి ఈవిడ్ని ప్రచారం చేయించాడు. ఇది నిజం కాదా? ఇది మోసం కాదా? ఎవరు మోసం గురించి మాట్లాడుతున్నావు? ఏం అర్హత ఉందని మోసం గురించి మాట్లాడుతున్నావు? తదుపరి ఆ తరువాత ఎలక్షన్ కమిషన్ తీసుకున్న కొన్ని నిర్ణయాల వలన ఏ విధంగా అంటే గతంలో ఎవరైతే నామినేషన్ వేశారో వాళ్ళే పోటీలో ఉంటారు, కొత్తగా నామినేషన్ వేయడానికి వీల్లేదు. ఎవరైనా నామినేషన్ వేసి చనిపోయిన వారు ఉంటే వాళ్ళ రక్త సంబంధికులు మాత్రం కొత్తగా నామినేషన్ వేయాలని ఒక నిబంధన వలన కేదార్ గారు పోటీ చేయడానికి అవకాశం లేకుండా పోవటం వలన వేరే పార్టీకి వేరే గత్యంతరం లేక ఉన్న ఫ్యాక్ట్ని ఛాలెంజ్ చేస్తున్నాను. గత్యంతరం లేక మాసిపోగరాజు ఫ్యామిలీకి ఇచ్చారు తప్ప, అది కాకుండా నేను ఇవాళ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను. పార్టీకి ఇన్ని సంవత్సరాలు ఇన్ని రకాలుగా ఆర్థికంగా ఫైనాన్స్గా పార్టీ కార్యక్రమాలు చేసిన ఒక దళిత నేతకు, దళిత నాయకుడికి, ఒక జనరల్ వార్డులో పోటీ చేస్తున్న దళిత నాయకులకి ఒక్క రూపాయి ఇచ్చింది ఆ పార్టీ? లేక పార్టీ ఇస్తే మీరు నొక్కేశారా? ఇది మోసం కాదా? ఇది మోసం కాదా? మోసం గురించి మీరు మాట్లాడతారండి వాసుపల్లి గారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు రాజకీయాలు నిబద్ధత నిజాయితీగా చేయండి. చేయకపోతే గతంలో ఏం జరిగిందో మీకు బాగా తెలుసు. దళితుల జోలికి వస్తే గతంలో ఏం జరిగిందో మీకు తెలుసు. ఇదే వార్డులో 36 వార్డులో ఏం జరిగిందో తెలుసు. రాబోయే రోజుల్లో మీరు వ్యక్తిగతంగా దోషాలు చేసినా, వ్యక్తిగతంగా టార్గెట్ చేసినా సరే జనసేన పార్టీ నాయకులు కానీ, కూటమి నాయకులు కానీ, దళిత సామాజిక వర్గం మొత్తం కూడా మిమ్మల్ని వదిలిపెట్టదు, క్షమించదనే విషయం తెలియజేసుకుంటూ గుర్తు తెచ్చుకోండి.
మేడం మీరు చెప్పండి, ఏదైతే ఆ పార్టీ మారడానికి ప్రధాన కారణం డబ్బులకు ఆశ చూపి పదవి వ్యామోహంతో వారు పార్టీ మారడం జరిగింది చేసి నేను మాట్లాడడం జరిగింది వాస్తవంగా. ఇందాక మీరు ఏం చెప్తారు
సార్? అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నమస్కారం అండి. ఏదైతే వాసుపల్లి గారు మా మీద పెట్టిన ఎలిగేషన్స్ గురించి నేను చెప్తాను. అతను చేసిన ఎలిగేషన్ మొత్తం అన్నీ కూడా ఫేకే అండి, అన్నీ కూడా ఫాల్సే. మేము పార్టీ మారేదానికి 100% రీజన్ ఎవరైనా ఉంటే అది వాసుపల్లి గారు. అతని వల్ల మేము పార్టీ మారాము. ఇంకొకటి, మాకు పార్టీ మీద వ్యతిరేకమో లేకపోతే జగన్ గారి మీద వ్యతిరేకమో కాదు, కేవలం వాసుపల్లి మీద వ్యతిరేకమే. అది కూడా మేము పార్టీ మారి ఒక 3 days, 4 days, 5 days ముందు కూడా మేము అందరికీ చెప్పాం. చెప్ప చేయకుండా మేమేం రాలేదు. పెద్దలు అందరికీ అమర్ గారితో సహా, అమర్ గారు, మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కో లీడరు అందరికీ చెప్పాం. లాస్ట్ ఇతని వల్లే బొత్స సత్యనారాయణ గారు అందరిని కలిసాం. కేవలం ఇతని వల్లే మేము పార్టీ అయితే మారటం జరిగిందండి. మేము ఇంకో డబ్బులకు ఆశపడో లేకపోతే అమ్ముడుపోయో లేదు. అమ్ముడుపోయి ఉంటే ఇంత డైరెక్ట్గా మేము మీడియా ముందు మేము రాము కదా. మేము 3 months party మారి వచ్చాం. ఎక్కడ కూడా వైసీపీ పార్టీ గురించి కానీ, జగన్ గారి గురించి కానీ, లేకపోతే ఈ వాసుపల్లి గురించి కానీ ఎక్కడ కూడా మేము తప్పుగా మాట్లాడలేదు.
ప్రధానంగా? మరి మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది? సౌత్లో ఎంతమంది కార్పొరేటర్ మారారు, ఆయనతో పాటు గతంలో పనిచేసిన వారు జనసేన కాబట్టి టీడీపీగా రావడం జరిగింది. ప్రధానంగా మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేయాల్సి వచ్చింది? అండ్ గతంలో మీరు ఆయనతో పాటు 4 ఏళ్ళు కార్పొరేట్గా పదవి బాధ్యతలు చేపట్టారు. ఎలా ఉంది అప్పటికి ఇప్పుడు జనసేనలోకి వచ్చిన తర్వాత వంశీకృష్ణ గారితో పనిచేస్తున్నారు, ఎలా ఉంది గత ఆయనకి ఈయనకి ఉన్న వ్యత్యాసం ఎలా ఉంది? అభివృద్ధి కార్యక్రమంలో గత 36 వార్డు ఎలా ఉంది, ఇప్పుడు 36 వార్డు ఎలా ఉంది?
సార్, అతను ఎందుకు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నాడంటే కేవలం మేము దళితులు, పైగా మేము క్రిస్టియన్స్, క్రిస్టియన్ దళిత మహిళ అని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు. ఇంతకు మించి ఇప్పుడు ఎంతమంది వెళ్ళిపోయారు సార్? 11 మంది వెళ్ళిపోయారు కార్పొరేటర్స్. మరి వాళ్ళల్లో ముస్లిమ్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు. మరి వాళ్ళ వార్డులో కూడా ప్రోగ్రామ్స్ పెడుతున్నారు కదా, మరి వాళ్ళు ఎందుకు టార్గెట్ చేయట్లేదు? వాళ్ళ క్యాస్ట్ ఎందుకు పాయింట్అవుట్ చేయట్లేదు? వాళ్ళ రిలీజన్ ఎందుకు పాయింట్అవుట్ చేయట్లేదు? కేవలం మేము దళితులమి, వీళ్ళు క్రిస్టియన్ అని చెప్పేసి మమ్మల్ని అతను పాయింట్అవుట్ చేస్తున్నారు. ఇంకా అంతకుమించి ఏం లేదు కదా. మేము ప్రజల్లో తిరుగుతున్నాము, ప్రజలకి వర్క్ చేస్తున్నాము. ఒక్క రూపాయి ఇప్పుడు వరకు మా వార్డులో మా జనాల కోసం మేము చేస్తున్న సేవకి ఎవరి దగ్గర కూడా ఎంతమంది అపార్ట్మెంట్ కడుతున్నారండి, ఎన్ని బిల్డింగ్స్ అవుతున్నాయి, వెళ్ళి మీరు ప్రత్యేకంగా పర్సనల్గా వెళ్ళి కనుక్కోండి. ఎవరి దగ్గర కూడా రూపాయి మేము తీసుకోలేదు. ఇంకా అతనికి ఏముంది మా మీద టార్గెట్? ఏం లేదు కదా, ఏం దొరకలేదు కాబట్టి రీజన్ అడ్డును పెట్టుకున్నాడు అంతే.
డెవలప్మెంట్ ఎలా ఉంది కదా?
డెవలప్మెంట్ కూడా చెప్తాను సార్. డెవలప్మెంట్ ఏంటంటే ఒక సామెత ఒకటి ఉంది, నిండుకుండా ఎప్పుడు కూడా తొనకదు, ఖాళీకుండా తొనుకుతుంది, అంతేనా సార్? నిండుకుండేది ఎప్పుడు కూడా మాట్లాడదు. ఇప్పుడు వంశీ గారు నిండుకుండా, ఎందుకంటే అంత అభివృద్ధి అంత డెవలప్మెంట్ వెళ్తుంది, అయినా సరే పబ్లిసిటీ అనేది తక్కువ. ఇతను ఒక 5,000 ఇచ్చేది అన్ని గ్రూప్స్ పెట్టుకుంటారు, అందరికి ఇచ్చినట్టు ఏముండదు సార్. అసలు 4 years మేము చూసాం కదా, మా వార్డులో మా కార్యకర్తకి ఏదైనా ప్రాబ్లం ఉందంటే 100 సార్లు ఫోన్ చేయాలి సార్, 100 సార్లు చేయాలి. ఇదిగో వస్తాను అదిగో వస్తాను రాడు. ఎందుకు సార్? ఒక ఎగ్జాంపుల్, కొండ మీద ఒక ఇల్లు పడిపోయింది సార్, అతనికి మొత్తం పడిపోయింది, మీరందరూ కూడా వచ్చి ఉంటారు. అక్కడ ఉండి 10 సార్లు ఫోన్ చేసాం సార్, ఇదిగో వస్తున్నారు అదిగో రాలేదు సార్. పోనీ తర్వాత అయినా సరే, అప్పుడు బిజీగా ఉన్నారు, బిజీ షెడ్యూల్లో ఉన్నారు, తర్వాత అయినా ఫోన్ చేసి అమ్మా పలానా రోజు వస్తున్నాను, వాళ్ళు పిలిపించు ఏదో చేద్దాము అని చెప్పాలి కదా. లేదు లేదు సార్, డెవలప్మెంట్ అతను ఉన్నప్పుడు అతనితో చేసినప్పుడు జీరో. మేము పోరకాడి మేయర్ గారి దగ్గర కాల్ పట్టుకున్నాం, కౌన్సిల్లో మాట్లాడి మేము వర్క్ తెచ్చుకుంటాం. అది వెనకుండి నడిపియాలి ఎవరు? మేయర్ గారు నడిపియాలి, తర్వాత ఎమ్మెల్యే నడిపి, ఇద్దరు లేరు. వాళ్ళు ఒక్క బ్యాంక్ నిండితే సరిపోతుంది సార్. ఇక్కడ డెవలప్మెంట్ ఏమీ లేదు సార్. ఇప్పుడైతే మేము కూటమిలో ఉన్నప్పుడు ఇప్పుడు వరకు మేము దగ్గర దగ్గర ఎంతండి 3 కోట్లు చిల్లర మేము వర్క్ శాంక్షన్ చేసుకొని డెవలప్మెంట్ చాలా జరుగుతుంది మా వార్డులో. మీరే పర్సనల్గా వెళ్ళి చూసుకోవచ్చు సార్.
ఇది మొత్తానికి మనం చూస్తున్నాం. ఏదైతే మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ కావాలని ఒక దళిత కార్పొరేటర్ కక్ష కట్టి వారిని టార్గెట్ చేస్తూ అసత్య ప్రచారాలు వాటిలో ప్రచారం చేస్తారని చెప్పేసి వారు మాట్లాడడం జరిగింది. అయితే రాజకీయాలు ఏ విధంగా చేసుకొని వ్యక్తిగతంగా మాట్లాడటం, అసత్య ప్రచారాలు చేయడం అది మంచి పద్ధతి కాదు. ఇట్లాంటి మరలా కొనసాగిస్తే ఖచ్చితంగా దానికి తగిన చర్యలు తీసుకునే కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పి కూడా ఆ మాస్టర్ మేలు చెప్పడం జరిగింది. జనసదుర్గ ప్రసాద్, ఈ మీడియా, విశాఖపట్నం.